Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీలో రైతులకు గుడ్ న్యూస్, ఏకంగా ఎనభై శాతం రాయితీ, మంత్రి కీలక ప్రకటన. అదేందనేది వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పైన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు శుభవార్త చెప్పారు. అధిక వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులకి త్వరగా త్వరగా అందుబాటులోకి ప్రకటించారు. ఏపీ సచివాలయంలో సంబంధించిన అధికారులతో సమీక్షించ సమావేశం నిర్వహించారు. పలు కీలక అంశాలపై చర్చించారు. అధికారులు మంత్రి అచ్చెన్న కీలక సూచనలు, సలహాలు ఇచ్చారు. అయితే అంతేకాకుండా ఇటీవల అధిక వర్షాల బారిన పడిన నార్లు నష్టపోయిన రైతులకు ఎనభై శాతం రాయితీపై విత్తనాలు పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. ఇటీవల వానల దెబ్బకు తిన్న అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలో పద్నాలుగు వందల ఆరు హెక్టార్లలో నారు మళ్ళు, ముప్పై మూడు వేల హెక్టార్లలో వరి నార్లు దెబ్బతిన్నట్టు చెప్పారు. అలా నారు మళ్ళను నష్టపోయిన రైతులకు ఆరు వేల మూడు వందల యాభై ఆరు క్వింటాల వరి ధాన్యాలను రాష్ట్ర విత్తన అభివృద్ధి స్థలం ద్వారా పంపిణీ చేయడానికి సిద్ధమన్నారు. బాధిత రైతులకు స్థానిక రైతు సేవా కేంద్రాల ద్వారా రాయితీని వరి విత్తనాల పొందాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రులు బృందం ముప్పు ప్రాంతాల్లో పర్యటించిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్ర జిల్లాలోని వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలతో సమీక్ష చేసి ముందుగానే రైతులకు అవసరమైన తగిన ప్రయత్నాలు, పంట ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనం చీకొట్టిన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుద్ధి మార్చలేదని మండిపడ్డారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. తన ఐదేళ్ల పాలనలో అరాచకాలు పాల్పడిన జగన్ నేడు ఏదో జరిగిపోయిందంటూ దుష్ప్రచారాలు చేస్తున్నారని, గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడైన దాడులు జరగని రోజుందా? పల్నాడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్త తోట చంద్రయ్యను నడి రోడ్డుపై చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.